హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు ఎప్పుడు మనపై ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు బాబాగారు ఒక మంచి సందేశాన్ని మనతోటి చెప్పబోతున్నారండి. బాబాగారు మనతోటి ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, చూడగానే శివయ్యను తాకు, అంతులేని శుభవార్తను అందించే బాధ్యత నాది, తప్పకుండా నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించమని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకు వచ్చారు. ఇలాంటి సందేశాన్ని మన బాబాయ్ ఎందుకు అందించాలనుకుంటున్నారంటే ఆయన మాటల ద్వారా తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయడానికి మీరు ఒక చిన్న ప్రయత్నం అయితే చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు బాబాగారి సందేశం విందామా మరి? చూడగానే నన్ను తాకి నువ్వు వినాలి అనుకుంటున్నటువంటి శుభవార్త తప్పకుండా విను. చూడు బంగారు, ఈ లోకంలో ఏది కూడా శాశ్వతం కాదు. ఎప్పుడు కూడా ఆనందంగా గడపడం అనేది దేవుడిచ్చినటువంటి గొప్ప వరం. అదే మీ జీవితం కూడా ఆయన ఇచ్చినటువంటి గొప్ప బహుమతి. దాన్ని మీరు జాగ్రత్తగా అమలు పరుచుకుంటూ సంతోషంగా ఉండకుండా లేని ఆనందాల కోసం, లేని ఆడంబరాల కోసం మీ జీవితాన్ని వ్యర్థం చేసుకుంటూ ఉన్నారు. అలా ఎప్పటికీ చేసుకోవద్దని. లేని ఆనందాల వలన కోసం మనశ్శాంతిని కూడా కోల్పోతున్నారు. నీకు సాయి ఏం చేస్తే నచ్చుతాడో తెలుసా? నీకు అడిగి అడగగానే వెంటనే నువ్వు కోరుకున్న కోరిక నెరవేరాలని. అలా అయితే నీకు ఈ సాయి నచ్చుతాడు, లేకపోతే నీకు చాలా కోపం వస్తుంది కదూ. ఎప్పుడు కూడా అలా అనుకోవద్దు. నేను నీకు అడిగి అడగగానే ఇస్తే కనుక నీకు దాని విలువ ఎలా తెలుస్తుంది చెప్పు. అప్పుడు నీకు బాగా మేలు చేసినట్టు భావించి నన్ను ఇంకాస్త ఎక్కువ ప్రేమిస్తావు. నీ కష్టం కాస్త ఎక్కువ అవడం ప్రారంభించిన నిమిషమే నన్ను ఇంకా ద్వేషించడం నువ్వు మొదలు పెడతావు. నాకెందుకు ఈ జీవితం ఇచ్చావని వెంటనే బెంగపడిపోతావు. సంతోషం ఉన్నప్పుడు ఈ బాబా గుర్తొస్తాడు. బాధ కలిగినప్పుడు వెంటనే నన్ను దూషిస్తూ ఒక దోషిలా నువ్వు నిలబడతావు. నీకు సంతోషం, ఆనందం ఏవి కూడా శాశ్వతం కాదు కదా. నిమిషంలో సంతోషంగా ఉన్నవారు మరో నిమిషంలో ఎందుకు దుఃఖిస్తున్నారు? ఇప్పుడు దుఃఖంలో ఉన్నవారు మరో నిమిషంలో ఎందుకు వారిని నువ్వు ఎప్పుడు కూడా చూడలేదా? అదంతా కూడా వారి యొక్క కర్మానుసారం జరుగుతుంది. కర్మను తప్పించుకోవడం భగవంతుడి తరం కాదని నీకు తెలియదా? అయినా ఎందుకు ఎప్పుడు కూడా ఈ జీవితాన్ని సంతోషంగా లేదని బాధపడుతూ, దుఃఖిస్తూ, పరితపిస్తూ ఉంటావు, ఆలోచిస్తూ ఉంటావు? నీ మదిలో ఉన్నటువంటి ప్రశ్నలన్నిటికీ కూడా నేను చెప్పేటువంటి సమాధానాలు నీకు తప్పకుండా మంచి వ్యక్తిత్వాన్ని, అలాగే మీ జీవితంలో ఒక మంచి ఆశయాన్ని నువ్వు కోల్పోకుండా జాగ్రత్తగా నేను చెప్పే మాటలు విని అర్థం చేసుకో. కర్మను ఎవ్వరు కూడా తప్పించుకోలేరు. నువ్వు కర్మను అనుభవించి తీరాల్సిందే. అవి మంచి కర్మలైనా చెడు కర్మలైనా సరే ఎల్లప్పుడూ కూడా కర్మలు అనుభవించవని నేను చెప్పను. నువ్వు కర్మను అనుభవిస్తున్నప్పుడు కూడా భగవంతుడు సహకారం నీకు పూర్తిగా ఉండే తీరుతుంది. ఆ సమయంలో ఎవరి తోడు ఉండకపోయినా నీకు కనిపించని శక్తి మాత్రం జాగ్రత్తగా నిన్ను కనిపెట్టుకొని ఉంటుంది. మనసులో ఉన్నటువంటి మనోవేదన నాకు తెలియదని చెప్పు. నువ్వు కుమిలిపోవడం తప్ప, నీకు ఎక్కువగా ఆలోచించని ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడం తప్ప ఇంకెవ్వ ఏమీ ఉండదు. అంతగా ఆలోచించే ప్రయత్నం అస్సలు చేయవద్దు. లోకంలో కనీసం వసతికి, తిండికి, కట్టుకోవడానికి, కనీసం తలదాచుకోవడానికి కాస్త స్థలం కూడా లేనటువంటి అభాగ్యులు ఎందరో ఉన్నారు. ఒక్కసారైనా వారిని చూసావా? వారందరినీ ఒక్కసారి నీ దృష్టిలోకి తెచ్చుకో. వారందరిలో నేను లేనని కాస్తైనా సంతోషించు, కాస్తైనా ధైర్యాన్ని తెచ్చుకో. అలాంటి జీవితం నీకు రాలేదని సంతోషించు. వారు అనుభవించే కష్టం కన్నా నీదసలు కష్టం కాదని తెలుసుకో. ఆ తర్వాత అప్పుడు ఆలోచించు, వారి కష్టం ముందు నీ కష్టం ఏ సమస్య ఏ పాటిదో అని. అంతేకాని లేని వాటి కోసం పరుగులు పెడుతూ ఉన్నటువంటి విలువైన జీవితాన్ని, ఉన్న ఆనంద క్షణాలను మాత్రం నువ్వు దూరం చేసుకోవద్దు. ప్రతిరోజు నువ్వు నాకు విన్నవించుకోవాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. బాబా నా సమస్య ఇది, నా కోరిక ఇది అని ప్రతిరోజు చెప్పాల్సిన అవసరం లేదు. ఒక్కసారి చెప్తే చాలు, ఆ సమస్య గురించి నేనైతే ఇక మర్చిపోను. నువ్వు ఇక ఆ సమస్య గురించి మర్చిపోవచ్చు. నీ పనేంటో నువ్వు శ్రద్ధ వహించవచ్చు. నీ పని యందు నేను శ్రద్ధ వహిస్తాను. ఎప్పుడు ఇవ్వాలో, అలాగే ఏ సమయంలో, ఏ క్షణాల ఇవ్వాలా, ఏ రోజు నీకు నీ వద్దకు చేర్చాలనేది నాకు బాగా తెలుసు. అప్పుడు ఆ సమయం రాగానే తప్పకుండా ఆ క్షణాల్లో అది నీకు అందేలాగా చేస్తాను. దేనికైనా కానీ సమయం అనేది కాలమే కదా సమాధానం చెప్పాలి. అయినా నీకు ఎంతటి భాగ్యవంతమైనటువంటి జీవితాన్ని ఇచ్చానో నువ్వే ఒకసారి గమనించుకో. అప్పుడు నీకే అవగతం అవుతుంది. ఆరోగ్యాన్ని ఇచ్చాను, తిండికి బట్టకు ఎలాంటి లోటు లేకుండా చేస్తున్నాను. ఇది చాలావా? ఇంకా నీ కుటుంబాన్ని పోషించే శక్తిని కూడా నీకు నువ్వు చేసినటువంటి ప్రయత్నం మీదనే ఆధారపడి ఉంటుంది కదా. మరి నేను కేవలం నిన్ను ముందు నడిపించే ప్రయత్నం మాత్రమే చేస్తున్నాను. అంతవరకే నా బాధ్యత. తర్వాత నువ్వు చేయాల్సినటువంటి కష్టం అంతా కూడా పూర్తిగా నీపైనే కదా ఆధారపడి ఉంటుంది. అప్పుడే కదా నీకు కష్టం వచ్చినటువంటి ఆనందం ఏంటో, ఆ విలువ ఏమిటో అర్థమవుతుంది. ఎక్కువగా తొందరపడవద్దు. పనిలో ఆలస్యం జరుగుతుందని అస్సలు నిరాశ చెందనివద్దు. ప్రతి పని వెనకాల ఒక పరమార్థం, ఆలస్యం ఒక అర్థం ఉంటుంది. ఆలస్యం అయితే ఏమిటి? నువ్వు గమ్యాన్ని చేరుకోవడమే కదా ముఖ్యం. కాబట్టి అదే ప్రథమ కర్తవ్యం. కాబట్టి ఏమాత్రం కూడా తొందరపడదు. అలాగే నా జీవితం ఇలా అయిపోయిందని నిరాశలో ఎప్పుడు కూడా కూరుకొని పోవద్దు. అలా ఎప్పుడైతే నువ్వు నిరాశకు గురి అవుతావో ఆ క్షణంలో నువ్వు చేరుకోవాలి అనుకున్నటువంటి గమ్యం కూడా ఇంకా నీకు దూరంగా కనిపిస్తుంది తప్ప నీకు ఎప్పటికీ కూడా దగ్గరగా అనిపించదు. కాబట్టి నేను నా గమ్యానికి చేరుకున్నాను, చేరుకోబోతున్నాను అని ఆశతోటే బ్రతకాలి బాబా, ఇంకెప్పటికీ కూడా నేను చేరుకోలేనేమో అనే మనస్సుతో నువ్వు దృష్టితో ఎప్పుడు కూడా ఆలోచించవద్దు. నిన్ను ఇలా చూస్తూ ఉంటే నిజంగా నాకు ఎంతో బాధగా ఉంటుంది. నువ్వు ఇలా దుఃఖంలో మనసు నిండా బాధతో సతమతం అవుతూ ఉంటే కనుక ఎవరికి చెప్పుకోవాలో ఏం చేయాలో తెలియనటువంటి దీన స్థితిలో ఉన్నావని నాకు తెలియదా ఏమిటి? దాని గురించి నువ్వేమీ బెంగపడాల్సిన అవసరం లేదు. నేను ఒక్కటే చెప్తున్నాను, నువ్వు చేయాల్సినటువంటి కష్టం నువ్వు పూర్తిగా చెయ్యి, తర్వాత నన్ను అడుగు. నేను కష్టం చేశాను, ఆ కష్టం వల్ల వచ్చేటువంటి ప్రతిఫలం నాకు తప్పకుండా నువ్వు ఇచ్చే తీరాలి. అప్పుడు ఈ బాబాను నిలదీసు అడుగు, తప్పకుండా కష్టానికి తగిన ప్రతిఫలం ఇలా రాకుండా నీకు చేస్తాను. అలా కాకుండా ఏది ప్రయత్నించకుండా, ప్రయత్నం ఏమీ మొదలు పెట్టకుండా మొదట నుండి నా సహకారం నీకు కావాలి అంటే ఎలా చెప్పు? మొదట్లోనే నీకు అన్ని లాభాలే కల్పించాలి అంటే అది అస్సలు కుదరని పని. నువ్వు ఏదైనా కానీ మొదలుపెట్టినప్పుడు అందులో నీకు ఎన్నో అవాంతరాలు ఎదురవ్వచ్చు. నువ్వు కింద పడి పైకి లేస్తూ ఉన్నప్పుడు ప్రతిసారి ఒక్కొక్క విషయం నువ్వు తప్పకుండా తెలుసుకోవాలి. కాబట్టి ఒకేసారి ఏదైనా కానీ రమ్మంటే రాదు. అదృష్టమైన లేదా విజయమైన ఏదైనా కానీ నువ్వు అనుకోగానే జరిగిపోదు కదా. కాబట్టి దానికంటూ కాస్త సమయం అనేది తప్పకుండా ఉంటుంది. ప్రతి సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య మనకు ఎన్నో గుణపాఠాలను కూడా నేర్పిస్తుంది. మనకు తెలియనటువంటి నిజాలను, అలాగే మనలోని శక్తి సామర్థ్యాలు, నైపుణ్యాన్ని బయటకు తీసేలా. లాభాలే కనిపించాలంటే అసలు కుదరని పని. ఏదైనా మొదలుపెట్టినప్పుడు అందులో నీకు ఎన్నో అవాంతరాలు ఎదురవచ్చు. నువ్వు కింద పడి పైకి లేస్తూ ఉన్నప్పుడు ప్రతిసారి ఒక్కొక్క విషయం నువ్వు తప్పకుండా తెలుసుకోవచ్చు. కాబట్టి ఒకేసారి ఏదైనా నమ్మంటే రాదు. అదృష్టమైన విజయమైన ఏదైనా కానీ నువ్వు అనుకోగానే జరిగిపోదు కదా. కాబట్టి దానికంటూ కొంచెం సమయం అనేది తప్పకుండా ఉంటుంది. ప్రతి సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య మనకు ఎన్నో గుణపాఠాలను కూడా నేర్పిస్తుంది. మనకు తెలియనటువంటి నిజాల వలన అలాగే మనలోని శక్తి సామర్థ్యాల నైపుణ్యాన్ని బయటకు తీసేలాగా చేస్తుంది. సమస్య అంటూ వచ్చినప్పుడే కదా మనసులో ఉన్నటువంటి తెలియని విషయం ఏదో బయటపడేది. అప్పుడే మనలో మనకు పట్టుదల, ఏదైనా కానీ చేయగలనని ధైర్యం రెండు వస్తాయి. అప్పుడే మనం సొంత ఆలోచనలు చేసేటువంటి గొప్ప ప్రయత్నం మొదలు పెడతాం. తర్వాత నీకు ఇలా అనిపించవచ్చు, నేను ఒక్కడిని ఎలా మొదలు పెట్టాలి, నాకు సహాయంగా మరెవరు లేరు కదా, నేను ఇలా ఆలోచించుకుంటూ పోతూ ఉంటే రోజులు గడిచిపోతున్నాయి తప్ప ఎప్పుడు కూడా నాకు ప్రయోజనం అనేది, లాభం అనేది కానీ లేదంటూ నాకు సహాయంగా నిలబడిన వారు కానీ ఎవరు లేరు. ఎందుకంటే నేను ఎప్పుడు అయితే ఈ సాయిరామ్ అండగా ఉన్నాడని నమ్ముతావో అప్పుడే నీకు ఎటు చూసినా కూడా నా రూపం తారసపడుతుంది. అప్పుడు నువ్వు ఒంటరిగా ఉన్నావని, ఒంటరిగా నీ ప్రయాణాన్ని మొదలు పెడుతున్నావని ఎప్పుడు కూడా ఆ ఊసే నీకు రాకుండా చేసుకుంటాను.
అన్నిటి నుండి విముక్తిని చేసుకుంటాను. గొప్ప గమ్యానికి వెళ్ళేలా ఈ సాయి నిన్ను అనుగ్రహించబోతున్నాడు. నీ గమ్యాన్ని నువ్వు చేరుకోవడం నీ ప్రథమ కర్తవ్యం. కాబట్టి ఆ గమ్యాన్ని చేరుకునేంత వరకు నీకు తోడుగా నేను సదా ఉంటాను. నీ కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు కావచ్చు, లేదంటే నువ్వెన్నో రోజులుగా కళ్ళు కంటున్నటువంటి నీ జీవితం కాబట్టి ఈ జీవితం కోసం నువ్వు కావచ్చు, ఏదైతేనేమి నీ లక్ష్యాన్ని నువ్వు తప్పకుండా ఈ విధంగా సహకారం అయితే నీకు పూర్తిగా ఉంటుందని ఎల్లవేళలా మర్చిపోకుండా ఎప్పుడు కూడా జ్ఞప్తికి తెచ్చుకుంటూ ఉండు. నువ్వు ప్రతిరోజు కూడా కష్టించి ప్రయత్నం చేస్తావని సాయిని నుండి ఆశిస్తున్నాడు. నీ మదిలో మెదిలేటువంటి ప్రశ్నకు ఈ సాయి సమాధానం ఇది. నువ్వు ప్రయత్నించు. ప్రయత్నం వెనుక కష్టం తర్వాత ఆ తర్వాత ప్రతిఫలాన్ని నన్ను అడుగు. తప్పకుండా నువ్వు పొందేటువంటి అర్హత నీకు ఇస్తాను. అంతవరకు నువ్వు చేయవలసినటువంటి పని ఏమిటో చెప్పాను కదా. సంతోషంగా ఉండాలి. ఎప్పుడు కూడా ఎవరిని బాధించకుండా, నీ మనసుని ఎవరిని కానీ కష్టపెట్టకుండా, నీ చేతులతో ఎవరిని బాధ పెట్టకుండా ప్రతిరోజు కూడా నువ్వు సంతోషంగా జీవించేందుకు ఎప్పుడు కూడా ప్రయత్నం అయితే చేస్తూ ఉండు. తప్పకుండా నీకు మంచి రోజులు వస్తాయి. నన్ను నమ్ముకున్న వారికి ఎప్పుడు కూడా జీవితంలో శుభ గడియలు వస్తాయి. తప్పకుండా నీకు రాబోతున్నాయి. ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన కష్టకాలం అంతా తొలగిపోతుంది. త్వరలోనే నీ నుండి తొలగిపోతుంది. అంటున్న మాటలు సరదాగా లేదంటే నీకు ధైర్యంగా ఇవ్వడానికి చెప్పడం లేదు. నిజంగా నీ జీవితంలో రాబోతున్నటువంటి శుభ గడియలను తప్పకుండా ఆహ్వానించాల్సిందే. నువ్వు ఏడుస్తే కొంతమంది నాటకం అన్నారు, అలాగే నవ్వితే వీళ్ళు ఎలాంటి బాధలు లేవు కాబోలని ఎప్పుడు కూడా నువ్వు సంతోషంగా ఆనందంగా ఉంటావు అనుకున్నారు. మౌనంగా ఉంటే ఏదో తప్పు చేసి ఉంటారని అనుకున్నారు. అసలు కొంతమంది అయితే నువ్వు మాట్లాడితే నచ్చకుండా నిన్ను చాలా గేల్చేసి ఎంతో అవమానానికి గురి చేస్తారు. మాట్లాడకపోతే నీకు ఎక్కువ అహంకారం ఉందని అలా చెప్పి నిన్ను చాలా అవమానాలకు గురి చేశారు. వాటితో పాటు నీకున్నటువంటి కష్టకాలం, నీకున్నటువంటి సమస్యలు, అలాగే నీకున్నటువంటి ఆర్థిక పరిస్థితి, ఇవన్నీ కూడా నేను ఎంతో బాధించాయని నాకు బాగా తెలుసు. కష్టం తర్వాత కష్టం రావడం వలన నీకు అసలు జీవితంపై ఎంత విరక్తి ఉందో నాకు బాగా అర్థమైంది. అలాగే నువ్వు నమ్మిన వారందరూ కూడా నిన్ను దూరం చేసుకున్నారు. అలాగే వారందరూ కూడా నిన్ను ఎంతో బాధించారు. కానీ ఎప్పటికీ కూడా నీ మదిలో నా స్థానాన్ని మాత్రం పదిలంగా దాచుకున్నావు చూడు. అందుకు నిజంగా నీకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. బ్రతుకంతా కూడా ఒక చీకటిలా అనిపించిన, ఎంతమంది నేను గేలు చేసినా, ఎంతమంది నేను అవమానపరిచినా కూడా నాకు మాత్రం నా సాయి ఉన్నాడని పదే పదే నువ్వు నీ మనసులో అనుకుంటూ ఉన్నావు చూడు. ఆ ఒక్కటి నాకు చాలా ఎంతో ఆనందకరంగా అనిపించింది. ఒక నిమిషంలో ఎవరి జీవితం కూడా ఏమీ మారిపోదు కదా. కానీ ఆ ఒక్క నిమిషం కనుక ఆలోచించి మనం తీసుకున్నటువంటి ఏదైనా కానీ నిర్ణయం మాత్రం మన జీవితాన్ని తప్పకుండా మార్చేస్తుంది. అదే ఇప్పుడు నీ జీవితంలో జరగబోతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు నీ జీవితంలో ఏమీ జరగలేదు, ఎలాంటి మార్పు రాలేదని చాలా బాధపడుతున్నావు కదా. అసలు నా జీవితానికి ఇప్పటి వరకు, నువ్వు పుట్టినప్పటి నుండి, నేను పుట్టినప్పటి నుండి సమస్య తర్వాత సర్వాస వెంటాడుతూ వచ్చింది. కుటుంబంలో కనీసం గౌరవం లేకుండా నలుగురిలో తలెత్తుకోలేకపోతున్నాను అనుకుంటూ నీలో నువ్వు ఎంత సతమతం అవుతున్నావో, నీకున్నటువంటి ఆర్థిక సమస్యలతో, అలాగే కనీసం నీకు కావాల్సింది కూడా నువ్వు కొనుక్కోలేనటువంటి స్థితిలో లేవని నాకు బాగా అర్థమైంది. కాబట్టి ఆ కష్టాన్నంతా కూడా, ఆ కష్టకాలాన్నంతా కూడా నీ నుండి అతి త్వరలోనే దూరం చేసుకోబోతున్నావు. నువ్వెందుకో తెలుసా? నీ జీవితంలోకి నేను కూడా ఊహించనంత గొప్ప శుభగడియలు రాబోతున్నాయి. నువ్వెంత బాధపడుతున్నా కూడా పైకి నవ్వితే నిన్ను చూసి కొంతమంది గేలి చేస్తారు. కన్నీళ్ళు ఆపుకోవడం నిజంగా కష్టం కాదు, కానీ నీ మనసులో ఉన్నటువంటి బాధ అంతా కూడా ఆపుకుంటూ, ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి కూడా సమస్యలు ఉంటాయి. అయినప్పటికీ కూడా నలుగురిలో తిరగాలి అంటే నవ్వుతూనే అనిపించాలి అని అనుకుంటూ ఉంటావు. చూడు, అది గొప్ప విషయం. నీ మనసులో ఎంత బాధ ఉన్నా కూడా ఆపుకుంటూ నలుగురితో నవ్వుతూ జీవిస్తూ ఉంటావు. అది నిజంగా చాలా అంటే చాలా కష్టమైన పని. అయినప్పటికీ నువ్వు మాత్రం ఎప్పుడు చిరునవ్వులు చిందిస్తూనే ప్రతి సమస్యని కూడా ఎదుర్కొన్నావు. చెడు కోరుకున్నటువంటి 10 మంది పక్కన ఉన్నప్పటికీ కూడా మనకు మంచి చేసేటువంటి పరమాత్ముడు భగవంతుడు మనపై ఎప్పుడు కూడా ఉంటాడని మనస్ఫూర్తిగా నమ్మావు. అది చాలు నీ జీవితం గొప్పగా మారిపోవడానికి. కుదరనటువంటి ఆశలైనా సరే, కుదుట పడవలసినటువంటి ఆలోచనలైనా సరే, అలాగే వీటన్నిటినీ కూడా నేను నీ ఆశలను తప్పకుండా దారి మళ్లించాలంటే భగవంతుడిని అనుగ్రహం నీకు కలగాలి. ఆ అనుగ్రహమే ఇప్పుడు నీకు కలగబోతుంది. లేదంటే చిన్న చిన్న ఆనందాలను కూడా నువ్వు అనుభూతి చెందలేకపోతున్నావు. జీవితాన్ని ఎప్పుడు కూడా సంతోషంగా ఆస్వాదించలేకపోయావు. గడిచినటువంటి కాలం అంతా కూడా చేదు జ్ఞాపకాలే నీకు మిగిలించడం. జీవితంపై నువ్వు చాలా చాలా అంటే చాలా విరక్తి చూపుతున్నావు. నువ్వేదైనా కానీ ఒక కార్యం చేసేటప్పుడు నీ అంతరాత్మను ఒక్కసారి పరీక్షించుకో, ప్రశ్నించుకో. ఇక నుంచి నీకు సరైనటువంటి సమాధానం తప్పకుండా ఇస్తుంది. ఎందుకంటే నీ అంతరాత్మతో నేను కొలువై ఉంటానని నమ్మావు కాబట్టి నీకు నిజమేమిటో తప్పకుండా బోధిస్తూ నిన్ను మంచి మార్గంలో నడిపించుకుంటూ జాగ్రత్తగా నిన్ను మంచి మార్గంలో ఉండేలా చేస్తాను. తప్పుడు మార్గం వైపు ఎవరు కూడా ఇలాగని అనుకోరు. కానీ వారికి ఎదురైనటువంటి జీవితంలో సమస్యల వల్ల కానీ, వారి పరిస్థితుల ప్రభావం వల్ల కానీ తప్పుడు మార్గంలో కొంతమంది కొన్ని కొన్ని నిర్ణయాలు అప్పటికప్పుడు తీసుకుంటూ ఉంటారు. అలాంటి వారికి ఎప్పుడు కూడా భగవంతుడి అనుగ్రహం ఉన్నప్పటికీ కూడా వారికి తోచింది వారు చేయటం వలన భగవంతుడు అనుగ్రహం కోల్పోతుంటాడు. కానీ నువ్వు చేసేటువంటి గొప్ప పని ఏమిటో తెలుసా?
నీకు ఎంత కష్టం సమయం ఎదురైనా, ఎన్ని సమస్యలున్నా కూడా భగవంతుడు వైపు ఉన్నాడని భగవంతుడు మార్గంలో నడుస్తూ వచ్చావు కాబట్టి నీకు అతి గొప్ప భగవంతుని యొక్క అనుగ్రహం దక్కబోతుంది. అది కూడా ఈ రోజు నుండి నీ జీవితంలోకి గొప్ప శుభ గడియలు రాబోతున్నాయి. వాటన్నిటిని నువ్వు ఆస్వాదించేందుకు అలాగే అభివృద్ధి చెందేందుకు సిద్ధంగా ఉండు. కని విని ఎరగని జీవితం మారబోతుంది. గొప్ప బాటలో నీ జీవిత ప్రయాణం నువ్వు మొదలవబోతుంది. ఇప్పటి వరకు నేను ఏలు చేసిన వారు కావచ్చు, అవమానించిన వాళ్ళు కావచ్చు, ఎవరికైనా కానీ నిన్ను నీ జీవితాన్ని చూసి పొగడక మానరు. కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు. మంచి వారికి తోడుగా నిలబడకపోయినా ఈ బాబా నీకెప్పుడు తోడుగా నీడగా ఉంటాడని నువ్వు మర్చిపోవద్దు. ఆలస్యం కావచ్చేమో కానీ ఇది మాత్రం నిజం. నేను ఎప్పుడు కూడా నా బిడ్డలకు తోడుగానే ఉంటాను, అండగానే ఉంటాను. తన వరకు వచ్చినప్పుడు మాత్రమే ఏ మనిషికైనా బాధ విలువ అనేది తెలుస్తుంది. అప్పటి వరకు ఎదుటివారి బాధ చులకనగానే కనిపిస్తుంది. అనుభవం అనేది మనిషికి గుణపాఠం కాబట్టి నిన్ను ఎవరైతే బాధ పెట్టారో వారి గురించి అస్సలు పట్టించుకోవద్దు. అది నాకు బాగా తెలుసు. ఎందుకంటే నీకున్నటువంటి మంచి మనసు ఏమిటో తెలుసా? ఎవరైతే బాధ పెట్టారో వారందరి గురించి కూడా నువ్వు ఎప్పుడు కూడా చెడు కోరుకోలేదు, అలాగే వారి నాశనాన్ని కూడా కోరుకోలేదు. కాబట్టి నీకు మంచి జీవితం ప్రసాదించబోతున్నాడు ఈ బాబా. నువ్వు అనుకుంటూ ఉంటావు, నా ఆర్థిక పరిస్థితి వలన నేను నలుగురిలో తలెత్తుకోలేకపోతున్నానేమో, లేదంటే నాకున్నటువంటి సమస్యల వలన నేను అందమైనటువంటి జీవితాన్ని గడపలేకపోతున్నానేమో, అనుభవించలేకపోతున్నానేమో అని. ఇది చాలా తప్పు. ఎందుకంటే నీకున్నటువంటి ఆర్థిక పరిస్థితి ఈరోజు ఒకలా ఉండవచ్చు, రేపు మరొకలాగా ఉంటుంది. కాబట్టి నీ జీవితంలో ఏదైతే కావాలని నువ్వు కళ్ళు కన్నావో అవన్నీ కూడా నువ్వు పొందేలాగా నా అనుగ్రహం నీకు నిండుగా కలగబోతుంది. నా బిడ్డల కళ్ళల్లో నీరు తెలుసు, మనసులో ఉన్నటువంటి బాధ తెలుసు. కాబట్టి వారి వెంట ఉండి వారిని ఎప్పుడు కూడా రక్షించుకోవడమే ఈ సాయి బాధ్యత. అదృష్టం అంటే అందం, ఆస్తి, ఐశ్వర్యం ఇలాగా కాదు, మన జీవితంలోకి రావడం కాదు, మనల్ని అర్థం చేసుకున్నటువంటి గొప్ప బంధం మనకు దగ్గర అవ్వడం. అలాంటి బంధం కూడా నీకు తోడవుతూ ఉండబోతుంది. వారి రాకతో ఇక నీ జీవితం అంతా కూడా ఆనందంగా సంతోషంగా మారబోతుంది. ప్రతిసారి కూడా బాబా ఇలాగే చెప్తున్నాడని మాత్రం అనుకోవద్దమ్మా. ఎందుకంటే నేను ఇప్పుడు కూడా మాట మార్చను. ఏదైనా ఒక మంచి సందేశాన్ని మీకు వినిపిస్తున్నాను అంటే ఎవరికైనా కానీ సందేశంతో పోలి ఉన్నటువంటి మాటలు కానీ, లేదంటే వారి జీవితంలో జరుగుతున్నటువంటి సమస్యలకు సమాధానం కానీ అయి ఉండవచ్చు.
అలా మీరు తీసుకున్నప్పుడే ధైర్యంగా ముందడుగు వేయగలరు. కాబట్టి ఇలాంటి మంచి మంచి మాటలతో కూడినటువంటి సందేశాలను మీరు వినేలా చేస్తున్నాను. అది కూడా మీ మనసుకు ప్రశాంతంగా ఉండాలని, మిమ్మల్ని మీరు ధైర్యపరచుకోవాలని ఒక చిన్న మాటను కానీ మీకు చెప్తున్నాను. లేదంటే వారి జీవితంలో జరుగుతున్నటువంటి సమస్యలకు సమాధానంగానే అయి ఉండవచ్చు. ఏదైనా ఒక మంచి సందేశాన్ని మీకు వినిపిస్తున్నాను అంటే ఎవరికైనా కానీ సందేశంతో పోలి ఉన్నటువంటి ప్రతి మాటను కానీ, లేదంటే వారి జీవితంలో జరుగుతున్నటువంటి సమస్యలకు సమాధానాలు కానీ అయి ఉండవచ్చు. అలా మీరు తీసుకున్నప్పుడే ధైర్యంగా ముందడుగు వేయగలరు. కాబట్టి ఇలాంటి మంచి మంచి మాటలతో కూడినటువంటి సందేశాలను నేను మీరేలాగా చేస్తున్నాను. అది కూడా మీ మనసుకు ప్రశాంతంగా ఉండాలని, మిమ్మల్ని మీరు ధైర్యపరచుకోవాలని నా అదృష్టంగా భావిస్తూ ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా మన వీడియోకి ఒక లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ఇంకా మరొక మంచి సందేశంతో మళ్ళీ కలుద్దాం. బాబాగారి ఆశీస్సులు మీపై, మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. ఓం సాయిరామ్.